హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. సో ఇక్కడైతే కనుక స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నాను, యాక్చువల్గా మైక్ అయితే కనుక ఆఫ్ అయిపోవటం వల్ల నేను చూసుకోకపోవటం వల్ల ఇక్కడ వాయిస్ అయితే కనుక పోయింది. ఎక్స్ట్రా వర్క్ నాకే మళ్ళీ కూడా వాయిస్ అయితే కనుక ఇక్కడ యాడ్ చేయాల్సి వచ్చింది. సో ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి చక్కని శారీ కలెక్షన్స్ అయితే కనుక తీసుకొచ్చేసానండి. అన్నిటి లింక్స్ అన్ని వీడియోలో చెప్పినట్లయితే కనుక మీకు లింక్స్ అన్నీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఈరోజు నేను కట్టుకున్న శారీ, బ్లౌజ్, అలాగే జ్యువెలరీ అంతా కూడా అయితే కనుక నేను మీషోలోంచి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. డెఫినెట్గా అయితే కనుక మీరు చెక్ చేయొచ్చు. అండ్ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదైతే కనుక పళ్ళు కాంబినేషన్ అంతా కూడా నేను ఇందాక మన వీడియోలో ఇచ్చామన్నమాట యాక్చువల్గా. సో ఇక్కడైతే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, నా వాయిస్ ఓవర్కి లిప్కి అసలు సింక్ ఉండదు, అదొకటి ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేయాల్సిందే మీరు. సో ఓవరాల్గా అయితే కనుక శారీ షేడ్ బాందీ కాన్సెప్ట్లో అండ్ చక్కగా కట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే కనుక బ్లౌజ్లో అయితే కనుక రెడ్ కలర్ స్టాక్ అవుట్ అయిపోయిందండి. Present green, black and white అయితే కనుక అవైలబిలిటీ ఉన్నాయి. సో నేను మీకు వాటి వరకు మాత్రమే లింక్స్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాను ఈ డిజైన్లో వచ్చేసి. సో నేను క్లియర్గా కూడా వీడియో ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా నేను మీకు ఫొటోస్తో పాటుగా మీరు ఒకవేళ ఫుల్ చూడాలనుకుంటే మన ఓల్డ్ వీడియో చూడొచ్చు అనమాట. నేను ఇందాకే అప్లోడ్ అయిందండి మన ఛానల్లో. సో అది చూసినా కానీ మీకు complete design, quality, like fabric, cups, ఖర్చు అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. నెక్స్ట్ అయితే కనుక జ్యువెలరీ కూడానండి. రీసెంట్గా మనం మొన్న సేల్ అయింది కదా, ఆ సేల్ రోజున ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట సండే రోజు. దానిలో 15 వీడియో జ్యువెలరీ కలెక్షన్స్ అనేది షేర్ చేశాను అనమాట ఆ వీడియోలో. సో అందులో వన్ ఆఫ్ the set ఇది. సో చాలా బాగుంది, అందుకోసం నేను పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా గ్రాండ్గా ఎప్పుడైనా లుక్ అయితే కనుక చేసుకున్నప్పుడు బాగుంటాయి ఇలాంటి beads collection. And beads collection నా దగ్గర చాలా తక్కువ ఉంది. సో 1 or 2 పెట్టుకున్నా కానీ ఇట్లా heavy and grand rich look ఇవ్వాలనుకున్నప్పుడు బాగుంటాయని తెప్పించానండి. అండ్ సెట్ కూడా నేను వేసుకున్నది కూడా క్లోజప్ లుక్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే కనుక ఇంకా మన శారీస్ చూస్తూ మాట్లాడుకుందామండి. దీనిలోనే నేను ఆల్రెడీ మీకు బ్లూ ఇచ్చాను, ఎల్లో కూడా ఇచ్చానండి. ఇప్పుడు అంటే లేటెస్ట్గా రీసెంట్ లాంచింగ్ వీటిల్లో వచ్చేసి red and chocolate brown colours అనమాట. సో నాకైతే ఈ రెండు కలర్స్ నచ్చాయి. అండ్ వీటికి రీజన్ కూడా చెప్తాను, రెండు కూడా డిఫరెంట్ బ్లౌజెస్తో తెప్పించాను అనమాట. సో ఇదైతే కనుక పళ్ళు nice zari works and Chak వర్క్స్తో అయితే కనుక ఈ ప్యాటర్న్ వచ్చింది with tassels and complete combination అయితే కనుక చాలా బాగుందండి. అండ్ ఈ సారీని మీరు కావాలంటే gold blouse, like yellow blouse, work blouses ఇలాంటి వాటితో కూడా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంది, పేరు పెట్టేదానికి ఏం లేదు, very nice combination. And red నచ్చే వాళ్ళకు కూడా పక్కా ఈ సారీ అయితే కనుక నచ్చుతుంది. అండ్ రెడ్ ఎప్పుడు కూడా బ్రైట్ లుక్ ఉంటుంది కాబట్టి ఎవరు వేసుకున్నా తప్పకుండా నచ్చుతుంది, దీనికి ఇంకా తిరగలేదు. అయితే దీనికి అటాచ్ అయితే కనుక వచ్చేసి మనకైతే కనుక 80 సెంటీమీటర్ వరకు చక్కని సాఫ్ట్ వీవింగ్ లుక్లో, బెనారస్ లుక్లో ఉండేటువంటి బ్లౌజ్ అయితే కనుక వచ్చింది. బ్లౌజ్ పీస్తో మనం వన్స్ డిజైన్ చేయించామంటే కనుక బోల్డ్ అని శారీస్కి అయితే కనుక కాంబినేషన్ చక్కగా మనం వేసుకోవచ్చు అనమాట. సో మీకు డీటెయిలింగ్ కూడా క్లోజప్ లుక్ ఇస్తున్నాను, మీకు ఆ వర్క్ కాంబినేషన్ అంతా కూడా ఎలా వచ్చిందో కూడా మీరు చూసుకుంటారనేసి. సో వన్స్ మీరు కనుక స్టిచ్చింగ్ చేసి వేసుకుంటే దీనితో పాటుగా వేరే శారీస్ కూడా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా వేసుకోవచ్చు అండి. నేను జస్ట్ ఇన్స్టెంట్గా అయితే కనుక ఇక్కడ వేసి చూపెడుతున్నాను.
శారీ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. సో చూసుకోండి, నచ్చిందని అనుకుంటే కనుక డెఫినెట్గా మీరైతే కనుక లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను కాబట్టి క్లిక్ చేసుకుని అయితే కనుక స్టాక్ అవుట్ అవ్వకముందే తీసేసుకోవచ్చు. ఇలా గ్రాండ్ జ్యువెలరీ అన్నిటికీ కూడా ఈ సారీ కూడా చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్ ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా అయితే కనుక ఈ పర్టికులర్ సారీ అనేది చాలా బాగా సెట్ అవుతుందండి. ఇది మన ఫస్ట్ సారీ. సో నెక్స్ట్ సారీ అయితే కనుక ఈ పర్టికులర్ శారీకి రీజన్ చెప్తానండి. దీనిలోనే చాక్లెట్ బ్రౌన్ కూడా తీసుకున్నాను. కంటిన్యూషన్ మీద నేను మీకు అది కూడా షేర్ చేసేస్తున్నాను. ఈ శారీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. ఇది కూడా గోల్డ్ బ్లౌజ్ అండ్ ఇలాగే కాంబినేషన్ సెట్ చేసుకుని కూడా వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇది దీనికి వచ్చినటువంటి బ్లౌజ్. ఇంతకుముందు నేను మీకు బ్లూ షేర్ చేసినప్పుడు అయితే కనుక వచ్చినటువంటి టైప్ ఆఫ్ బ్లౌజ్ అనమాట. 80 సెంటీమీటర్ ఉందండి. అది కూడా gold weaving blouse, gold zari checks, shine fabric అంతా కూడా మీరు క్లోజప్ లుక్లో చూసుకోవచ్చు. రీసెంట్గా అయితే కనుక మెరూన్ అప్లోడ్ అయిందండి మనకి మీషోలో కొత్త కలర్స్ కిందన. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక మీరు దీనిలోంచి కూడా తీసుకోవచ్చు. నాకైతే రెండు కూడా పర్సనల్గా కూడా బాగా నచ్చాయి కాబట్టి నేను మీ వరకు షేర్ చేశాను. ఇంకా మీ చాయిస్, రెగ్యులర్గా రెడ్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు అయితే కనుక ఈ చాక్లెట్ బ్రౌన్కి వెళ్ళిపోండి. నేను ఇది కూడా రికమెండ్ చేస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, షైన్ ఉంది ఫ్యాబ్రిక్లో కూడా. అండ్ ఇదైతే కనుక మీకు కాంబినేషన్ కంప్లీట్గా ఇలాగే వచ్చింది. సేమ్ మనకి రెడ్ ఎలా వచ్చింది, same border, same design, same pattern అనమాట. సో వేసుకున్నప్పుడు అయితే కనుక లుక్ అనేది మనకి ఇలా ఉంటుంది. సో ఇది కూడా చాలా బాగుందండి కాంబినేషన్. సో గోల్డ్ బ్లౌజ్ లాంటివి వర్క్ బ్లౌజులు ఉన్నా కానీ మీకు అయితే కాంబినేషన్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను యాక్చువల్గా. సో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా పేజ్కి ఫాలో ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే కనుక ముందు ముందు మీషోలో మన షాపింగ్ రిలేటెడ్వి అండ్ లేటెస్ట్గా వచ్చేవి, ఇన్స్టాలో ట్రెండ్ అయ్యేవి, మార్కెట్లో ట్రెండ్ అయ్యేవన్నీ కూడా డిఫరెంట్ కంటెంట్స్ అండ్ కాన్సెప్ట్స్లో అయితే కనుక డెఫినెట్గా ఇస్తాను. అండ్ రాబోయేది కూడా మనకి దసరా కదా, చాలా మంచి క్యాటలాగ్స్ అయితే ఆర్డర్ పెట్టున్నాను. వచ్చినట్లయితే కనుక మీకు షేర్ చేస్తున్నాను ఇక్కడ. సో మీరు చూసుకోవచ్చు. డెఫినెట్గా అయితే కనుక మీరు మన ఛానల్ పేజ్ లైక్ యూట్యూబ్లో ఆర్ ఇన్స్టాలో ఫాలో అయితే కనుక డెఫినెట్గా మీకు మంచి కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తానండి. 80 సెంటీమీటర్ ఉందండి బ్లౌజ్ అయితే కనుక డీటెయిలింగ్. ఇది బ్యాక్ సైడ్ అండ్ ఇదైతే కనుక ఫ్రంట్ సైడ్ అనమాట. మీకు నచ్చిన బ్లౌజ్ డిజైన్ అయితే కనుక పెట్టించుకుని చక్కగా కుట్టించుకుంటే వేరే వాటికి కూడా కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మన సెకండ్ సారీ. చెక్స్లో అయితే కనుక లేటెస్ట్గా వచ్చిన కలర్స్లో అప్డేట్ ఇది. సో నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తానండి. ఈ శారీకి ఏంటంటే నేను ఎందుకు తీసుకున్నానంటే ఇంతకుముందు నేను తీసుకున్నప్పుడు 1100 రూపీస్ వరకు కూడా ఎబోలో అయితే కనుక ఉండిందనమాట. సో శారీ అయితే చాలా బాగుందండి. అప్పట్లో నేను షార్ట్ వీడియో ఇచ్చినప్పుడు కూడా నా షార్ట్ వీడియో కూడా బాగా వైరల్ అయిందనమాట. కాంబినేషన్ అనేది బ్లౌజ్ ఏమో ఫ్రీ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుందండి. XXL వరకు మీరు ఈజీగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇట్లా ప్లెయిన్ ఉంటుందన్నమాట. వేరే వర్క్ బ్లౌజ్తో కూడా మీరు కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. Like dark wine, dark blue, like బ్లూలో shades like అట్లా. సో మంచి ఇంగ్లీష్ పేస్టల్ కలర్స్ అనేవి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో దాని ప్రకారంగా అయితే తీసుకోవచ్చు. అండ్ అప్పుడు తీసుకున్న వాళ్ళు 1100 ఉంది అనుకున్న వాళ్ళకైతే సేమ్ క్వాలిటీలోనే ప్రైస్ డ్రాప్ అయ్యి ప్రజెంట్ దొరుకుతుంది కాబట్టి ఇలా కూడా వెళ్ళొచ్చండి. I think 400 to 500 వేరియేషన్ అయితే కనుక ప్రజెంట్ మనకు ఉండింది. సో కాంబినేషన్ అయితే కనుక చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ బ్లౌజ్ కూడా దీనికి చాలా బాగుంటుందండి. దీనికి అందమంతా కూడా ఈ వర్క్ బ్లౌజే. సో క్వాలిటీ కావచ్చు, వర్క్ కావచ్చు, చాలా బాగా వచ్చింది. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్తో వస్తుంది, విత్ కప్స్తో వచ్చిందండి. నేను లోపల ఖర్చు అయితే కనుక 1 ఇంచ్ వరకు అయితే కనుక ఉందన్నమాట. నేను ఆల్రెడీ చెక్ చేశాను. సో మీరు దాన్ని బట్టి XXL వరకు వచ్చే వాళ్ళే హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ కాంబినేషన్ బట్టి వస్తే కనుక మనం వేరే శారీస్ కూడా అయితే కనుక దీన్ని తీసుకోవచ్చు అనమాట. సో ఇదైతే కనుక ఈ sari blouse details. Simple stone work లాంటివి ఏదైనా జ్యువెలరీ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. మంచిగా అయితే కనుక లుక్ అనేది మనం స్టైల్ చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ ఖర్చు, కప్స్ అన్నీ కూడా నేను క్లియర్గా చూపెడుతున్నానండి. లైనింగ్ విషయానికి వస్తే ఇది మనకి పాలిస్టర్ లైనింగ్. సో కాంబినేషన్ అయితే కనుక ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే కనుక మరొకసారి ఇప్పుడు కొత్తగా కలంకారీ బ్లౌజెస్తో అయితే కనుక డిజైన్స్ అనేవి వస్తున్నాయి. సో మీకు 80 సెంటీమీటర్ వరకు అయితే కనుక బ్లౌజ్ వచ్చిందండి. హ్యాపీగా మీరు అయితే కనుక స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు మీకు నచ్చిన డిజైన్ బట్టి. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించామంటే కనుక ముందు ముందు కూడా మనం శారీస్ కూడా మనం డిఫరెంట్ వాటితో కూడా సెట్ చేసుకోవచ్చు, లైక్ మల్టీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చిందండి. అసలు పేస్టల్ కలర్ అనమాట, పీచ్ అండ్ గోల్డ్ కలర్ షేడ్లో సూపర్ అంటే సూపర్ ఉంది అసలు శారీ. అండ్ ఇదైతే కనుక బ్లౌజ్ వచ్చేసి మనకి క్రేప్ మెటీరియల్ షైన్ ఉంటుంది కదా, ఆ లుక్ అయితే కనుక దీనికి వచ్చిందనమాట. సో ఇదైతే కనుక బ్లౌజ్ డీటెయిలింగ్ అండి. సో ఇప్పుడైతే కనుక శారీ కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అక్కడ ఇది మీకు కంప్లీట్గా ఎలా వచ్చింది ఏంటనే దాని గురించి. శారీ ఈ రెండు కాంబినేషన్ అనమాట. సో ఇప్పుడు మనం శారీ చూద్దామండి. శారీ కూడా బాగుంది, కాంబినేషన్ కూడా మంచి కనకాంబరం షేడ్స్ ఉంటాయి కదా, సో అట్లా ఉందన్నమాట. మంచి స్టోన్ వర్క్లో వచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, దాన్ని బట్టి ఉంది. స్టోన్ వర్క్ అయితే కనుక ఇట్లా బార్డర్ అండ్ మొత్తం మిడిల్ పార్ట్ అంతా కూడా మనకైతే కనుక అలాగే వచ్చింది. అండ్ గోల్డ్ కలర్ షేడ్ కలనేత రావటం వల్ల కూడా షేడ్ అయితే కనుక బాగా రిఫ్లెక్ట్ అవుతుందండి. నైట్ పార్టీస్కి, సన్లైట్లో డే పార్టీస్కి ఇలాంటి వాటికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు దానికన్నా కానీ ఇది ఇంకా కూడా షైన్ ఎక్కువ ఉంది అని నేను చెప్తున్నాను. సో దాన్ని బట్టి అయితే కనుక మీరు తీసేసుకోవచ్చు. ఒకవేళ మీకు సింపుల్గా ఇట్లా నచ్చిందని అనుకుంటే కనుక ఇలా తీసుకోండి. Fancy colour, English colour, కనకాంబరం కలర్ అలా చెప్పొచ్చు మనం ఈ పర్టికులర్ కలర్కి కూడా. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్ కాంబినేషన్ బట్టి కంప్లీట్ అయితే కనుక శారీ లుక్ అనేది ఇలా వస్తుంది. బాగున్నాయండి అన్నీ కూడా అండర్ బడ్జెట్లో ఉన్నాయి. అన్నీ కూడా మంచివి మీకు అయితే కనుక తీసుకొచ్చి ఇక్కడ షేర్ చేశాను. తప్పకుండా ఫాలో అయితే ఇంకా కూడా ముందు ముందు మంచి కలెక్షన్స్ నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో కంప్లీట్ అయితే కనుక కాంబినేషన్ ఇది ఇలా వస్తుందన్నమాట. సో శారీ అయితే కనుక కలర్ని బట్టి తీసుకోవచ్చండి. చాలా బాగుంది కలర్, ఎవరికైనా సూట్ అవుతుంది. Nice colour, highly recommended. కాస్త ఇంగ్లీష్ కలర్, కనకాంబరం కలర్ టచ్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఇది చాలా బాగుంటుంది.
ఇది ఓవరాల్గా లుక్. శోభితా ధూళిపాల ఐడియా ఉండే ఉంటుందండి. నాగచైతన్య ఎంగేజ్మెంట్కి అప్పుడు ఒక లెహంగా వేసుకుంది చూసారా, సేమ్ కనకాంబరం కలర్ అప్పటి నుంచి బాగా వైరల్ అయిందండి. ఎగ్జాక్ట్ అదే కలర్లో ఉంటుంది మీకు కాంబినేషన్ అనేది. ఇలాంటి దాంట్లో కొంచెం ఫ్యాన్సీ అండర్ బడ్జెట్ అలా తీసుకోవాలనుకున్నప్పుడు ఇది బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా నా ఫేవరెట్ లెనిన్ కాటన్ శారీస్. ఇవి అయితే కనుక నేను బ్లౌజ్ కోసమే తీసుకున్నాను. మంచి శనగపిండి కలర్ అయితే కనుక ఉంటుందన్నమాట. హాఫ్ వైట్ అండ్ శనగపిండి మిక్స్ వస్తుందండి. దీని మీద కూడా ఈ బుటీ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. కాంబినేషన్ అండ్ లెంత్ బాగుంది, బ్లౌజ్ బాగుంది. సమ్ టైమ్స్ ఎప్పుడైనా కొంచెం లైట్ కలర్స్ లెనిన్స్ కట్టుకోవాలనుకున్నప్పుడు ఇవి చాలా బాగా కనపడతాయి. అండ్ దీనికైతే ఈ బ్లౌజ్ అద్భుతంగా ఉంటుందండి, బాగా సెట్ అవుతుంది కాంబినేషన్ కూడా మనకి. తప్పకుండా మీరైతే కనుక ట్రై చేయాల్సినటువంటి శారీ. I think 430 are 470 అండి, ఈ రేంజ్లోనే వచ్చిందనమాట శారీ. కాస్ట్ కూడా పెద్ద కాస్ట్ కూడా కాదు. అండ్ కట్టుకున్నప్పుడు మాత్రం లుక్ చాలా క్లాస్గా ఉంటుంది. ఇట్లా స్కాలప్ కట్ అయితే కనుక బార్డర్స్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. సో చూసుకోండి అండి, నచ్చిందని అనుకుంటే కనుక తప్పకుండా తీసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా లెనిన్ కాటన్స్ ఇష్టపడతాను కాబట్టి నాకు కామన్గా నచ్చేస్తుంది. సో నా టేస్ట్ ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉండేవాళ్ళు, అలాగే teachers, lecturers and pastel decent linens కావాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ శారీ కాంబినేషన్ తప్పకుండా నచ్చుతుంది. బట్ దీనికి మాత్రం ఈ బ్లౌజ్ చాలా హైలైట్ అవుతుందండి, ఖచ్చితంగా గుర్తించుకోండి. సో చాలా చాలా మంచి లుక్ ఉంటుందన్నమాట కట్టుకున్న తర్వాత లుక్. అండ్ నేను త్వరలోనే దీన్ని నేను మీకు కట్టుకుని కూడా చూపిస్తాను. సో చాలా బాగా బాగా లుక్ అయితే కనుక స్టైల్ చేసుకోవచ్చు దీంతో కూడా, పెద్ద రేట్ కూడా కాదు. అండ్ లెనిన్ కాటన్ దీనిలో మనకి కలర్ ఫేడ్ అయ్యేది, షేడ్ అయ్యేది, కలర్ దిగేది, షింకేది అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. లెనిన్ కాటన్ మనకి మెయింటెనెన్స్ ఫ్రీ కదా. అండ్ కట్టుకున్నప్పుడు కూడా బాగుంటాయి, నిండుగా చక్కగా అయితే కనుక ఒక మంచి లుక్ అయితే కనుక తీసుకొస్తాయి. సో ఈరోజు నా శారీ అండ్ జ్యువెలరీ, బ్లౌజ్ అన్నీ కూడా చాలా బాగా సెట్ అయినాయండి. అన్ని డీటెయిల్స్ అయితే కనుక నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చూసుకోండి. ఇంకేమైనా ఈ ఫ్లోలో నేను చెప్పడం ఏదైనా పాయింట్ మిస్ అయినా డెఫినెట్గా అయితే కనుక మీరు నాకు కామెంట్ చేయండి. సో మరో వీడియోలో మీ అందరినీ కూడా కలవడానికి మళ్ళీ వచ్చేస్తాను. తప్పకుండా అయితే కనుక పేజ్ ఫాలో అవుతారని అనుకుంటానండి. Thank you, take care, happy shopping, bye friends. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఏ సారీ ఏ కలెక్షన్స్ నచ్చిందని కూడా తప్పకుండా చెప్పండి. ఓకేనా? Thank you, take care, happy shopping, bye bye.